హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో Toyota Innova vehicles మంచి కండిషన్లో ఉంది. 8 సీటర్, ట్రావెల్కి కానీ ఫ్యామిలీకి కానీ బాగుంటుంది వెహికల్ ఇది. టైర్ కండిషన్ బాగుంది. అలాగే వెహికల్ పర్ఫెక్ట్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వీడియోలో ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఓనర్తో ఫోన్ కాల్ చేసి మాట్లాడవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. అడ్రస్, ఫుల్ డీటెయిల్స్, వెహికల్స్ గురించి మొత్తం కనుక్కోండి. తర్వాత వెళ్ళి వెహికల్ చూసి ట్రైల్ వేసి మీకు నచ్చితే వెహికల్ బేరం చేసుకోండి. పాత వెహికల్స్, సెకండ్ హ్యాండ్ వెహికల్స్, మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మన ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే మీకు phone number, owner phone number వీడియోలో ఇచ్చాను. అలాగే మీకు ఎవరికైనా ఏమైనా వెహికల్స్ కావాలంటే అగ్రికల్చర్ సంబంధించిన 4 వెహికల్స్ కానీ మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి. మీకు మంచి వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు వీడియో మీ యూట్యూబ్లో నోటిఫికేషన్ వస్తాయి మీ ఫోన్కు. మీరు వెంటనే చూసి మీకు నచ్చితే వెహికల్ ఫోన్ కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసే మటుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఏపీ బండి, మంచి కండిషన్ అయిన వెహికల్. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ కాల్ చేసి డైరెక్ట్గా మాట్లాడవచ్చు. వెహికల్ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే నిదానంగా వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీరు మధ్యలో స్కిప్ చేశారంటే మీకు వీడియో లాస్ట్ వరకు వెహికల్స్ గురించి తెలియదు మీకు పూర్తిగా. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే బండి డీటెయిల్స్ ఫోన్ నెంబర్ కాల్ చేసి మాట్లాడి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి.
ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా వీడియోస్ షేర్ చేయండి. ఫలానా రాయల్ ఎంవి ఛానల్లో మంచి వెహికల్స్ ఉంటాయని చెప్పండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఎంతో నమ్మకంతో వెహికల్ తీసుకోవాలని ఆశపడుతుంటారు కాబట్టి మంచి వెహికల్ చేస్తాను. జై హింద్.